హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు మొదటి భర్త రాకతో చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హాస్పిటల్లో ఉన్న కిషోర్ని చారు మొదటి భర్త ఇంటికి తీసుకురావడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. చారు ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎవరు నువ్వు అని చెప్పి ఏమీ తెలియని దానిలాగా అడుగుతూ ఉంటే నేనెవరో నీకు తెలియదా అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా చారుకి షాక్ ఇచ్చాడని చెప్పుకోవాలి. మరి ఇదంతా ఏంటి? నిజంగా ఆద్య ఆడిన జగన్నాటకమా, లేక నిజంగా హాస్పిటల్లో ఉన్న కిషోర్ని అసలు బయటకు తీసుకురావడానికి అతను ఎవరు, నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇంటికి వచ్చిన ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. చారు వల్ల నాన్నని నా దగ్గర పెట్టుకొని బెదిరించి డాడీ ఆచూకీ తెలుసుకుందామని అనుకున్నాను, కానీ చారు చాలా తెలివిగా ఆలోచించి నాన్నని ఉన్న ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి షిఫ్ట్ చేసింది. ఇప్పుడు చారు వాళ్ళ నాన్నకి కూడా డాడీ ఎక్కడ ఉన్నారో తెలియదని చెప్పేశారు. ఇప్పుడు ఆయన్ని మాత్రం దగ్గరించుకొని ఏం చేయాలి అని చెప్పి అతన్ని వదిలిపెట్టేయడం జరిగింది. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత అదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నాన్నని ఇప్పుడు ఎలా బయటకు తీసుకురావాలి? చారు ఏమో సీను బావని తనని ఒకటి చేయకపోతే నాన్న గురించి చెప్పను అంటుంది. సీను బావేమో చారుని దూరం పెడుతున్నాడు. అసలు ఏం చేయాలి అని చెప్పి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే శౌర్య మాత్రం తన గదిలో కూర్చొని రామలక్ష్మికి ప్రశాంత్కి గుట్టు చప్పుడుగా రఘురామ్ గారు పెళ్లి చేయాలనుకున్నారు. కానీ ఈ ప్రశాంత్ ఏమో తన ఫ్రెండ్స్కి చెప్పి ఊరంతా కూడా యాగర్ చేశాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా రఘురామ్ గారు చాలా శిక్ష అనుభవిస్తున్నారు. కన్న కూతురి జీవితం ఎటూ కాకుండా పోతుందని ఆలోచిస్తున్నారు. ఈ ప్రశాంత్ చూస్తే ఇలా చేస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే రామలక్ష్మి మాత్రం శౌర్యని వెతుక్కుంటూ శౌర్య దగ్గరికి వచ్చేస్తుంది. వెంటనే ఇక సార్ మీతో కొంచెం మాట్లాడాలి సార్ అని అంటూ ఉంటే, ఏంటి రామా ఏం మాట్లాడాలి, చెప్పాను కదా ప్రశాంత్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు, ప్రశాంత్కి నువ్వంటే చాలా ఇష్టమని చెప్పాను కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామలక్ష్మి చేతికి ఉన్న గాయాన్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు శౌర్య. ఏమైంది రామా చేతికి, ఈ చేతికి ఆ గాయం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఆ చేతికా అది సార్, మిమ్మల్ని నేను చేయని తప్పుకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదా సార్. మీతో పోలిస్తే నేను చాలా తక్కువ బాధపడ్డాను సార్. నా చేతికైన గాయంతో పోలిస్తే మీ మనసుకైన గాయం చాలా పెద్దదని అర్థమవుతుంది. అందుకే చేతులని నిప్పుతో కాల్చేశాను సార్ అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి రామా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు అనగానే అవును సార్, పిచ్చి పట్టింది. మీరంటే పిచ్చి కాబట్టే మీ వెంట కుక్కలాగా తిరిగాను సార్. కానీ మీరు ఏ రోజు కూడా నా మీద ప్రేమ చూపించలేదు సార్. అయినా కూడా మీరే నా మనసులో ఉన్నారని, మీరే నా జీవిత భాగస్వామ్యం అని స్వామి అని నేను అలానే బ్రతికేద్దాం అనుకున్నాను సార్. కానీ ఇప్పుడు మీరు ఏంటో తెలిసిన తర్వాత కూడా ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలంటే నా మనసు ఒప్పుకోవట్లేదు సార్. అంతకు మించి నా ప్రాణాలు తీసుకోమన్నా సంతోషంగా తీసుకుంటాను. ఇంట్లో నా మాట ఎవరు కూడా వినట్లేదు. నేను ఎంత చెప్పినా కూడా మీ మీద ఉన్న ప్రేమతోనే అబద్ధాలు చెప్తున్నానని అనుకుంటున్నారు. కానీ ప్రశాంత్ దుర్మార్గానికి నన్ను బలి చేస్తున్నారని ఎవరూ ఆలోచించట్లేదు సార్ అనగానే వెంటనే ఇక సార్ మీరు ఎన్ని చెప్పినా సరే మీరు లేకుండా నేను బ్రతకలేను సార్ అని చెప్పి శౌర్యని గట్టిగా పట్టుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే శౌర్య అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బైక్ మీద అటు నుంచి వెళ్తున్న రఘురామ్ బైక్ ఆపి చూడడంతో రామలక్ష్మి శౌర్యని గట్టిగా పట్టుకొని ఉండడం, హగ్ చేసుకొని ఉండడం చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. వదులు రామా, ఇక లేట్ అయిపోయింది ఇప్పటికే, ఇంటికి వెళ్ళు అనగానే ఇంటికి వెళ్తాను సార్, కానీ ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలని నాకు లేదు సార్. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. ఎలాగైనా ఆధారాలని నాకు తీసుకొచ్చి ఇవ్వండి సార్ ప్లీజ్. ఆ ఆధారాలని నాన్న ముందుంచి ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెడతాను. మీరు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు సార్, కానీ నేను ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోలేను అని చెప్పి ఈ విధంగా ఏడ్చుకుంటూ రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే రఘురామ్ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత రామలక్ష్మి గురించి, శౌర్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్లి జరిగిన తర్వాత, పెళ్లి కుదిరిన తర్వాత కూడా ఇంకా రామలక్ష్మి మనసులో శౌర్యనే ఉంచుకొని ఇది చేస్తుందా? పెళ్లి చేసుకుంటాను నానా అని చెప్తే ప్రశాంత్తో పెళ్లి కుదిరిచ్చాను, చదువుకుంటాను నానా అని చెప్తే కాలేజీకి పంపించాను, హాకీ అంటే ఇష్టం నాన్న గోల్ అని చెప్తే సరే అని చెప్పాను. ఇంత చేసిన నాకు రామలక్ష్మి నన్ను ఎందుకు మోసం చేస్తుంది? నాన్న నేను పలానా అని చెప్తే ఏమన్నా అవుతుందా? ఆ రోజు కూడా అడిగాను, నువ్వు శౌర్యని ప్రేమిస్తున్నావా రామా అని చెప్పి అడిగితే నేను ప్రేమించట్లేదు నానా అని చెప్పిన రామలక్ష్మి ఈరోజు ప్రశాంత్తో రేపు పెళ్లి జరగబోతుంటే ఇంకా ఆ శౌర్య వెంట ఎందుకు తిరుగుతుంది? అసలు రామలక్ష్మి చేసేది కరెక్టేనా, లేదా రామలక్ష్మి పెళ్ళి బలవంతంగా నేను ప్రశాంత్తో చేస్తున్నానా అని ఆలోచిస్తూ ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. అయితే శివరాం చెప్పింది కరెక్టేనమాట. శౌర్య మీద ఉన్న ప్రేమతోనే ప్రశాంత్ని దుర్మార్గుని చేస్తుంది రామలక్ష్మి. ఎలాగైనా ప్రశాంత్తో మాత్రమే రామలక్ష్మి పెళ్లి జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో శౌర్యని రామలక్ష్మిని ఇద్దరిని కూడా ఒకటి చేయను అని చెప్పి రఘురాం కంకణం కట్టుకొని ఉంటాడు. ఇకపోతే ఇంటికి వచ్చిన రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ రామలక్ష్మి అని పిలవగానే నాన్న నన్ను పిలిచారు, చాలా హ్యాపీగా అనిపిస్తుందని చెప్పి రామలక్ష్మి పరిగెత్తుకుంటూ రాగానే అమ్మ రామ ఒకసారి నా గది దగ్గరికి రా అని పిలవగానే సరే అని చెప్పేసి రామలక్ష్మి వెళ్తుంది. ఒక పెన్ను పేపర్ కూడా తీసుకురమ్మనగానే ఎందుకు నాన్న అని అడుగుతూ ఉంటుంది. కొంచెం పనుందమ్మా అనగానే సరే అని చెప్పేసి రామలక్ష్మి పెన్ను పేపర్ తీసుకొచ్చి రఘురామ్ గదిలో కూర్చోగానే రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ రామలక్ష్మి నాకు ఒక ఉత్తరం రాసి పెడతావా అనగానే ఖచ్చితంగా రాసి పెడతాను చెప్పండి అనగానే పూజ్యులైన నాన్నగారికి అని ఈ విధంగా రాయమనడంతో రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అనగానే అవునమ్మా నేను చెప్పేది రాయి అనగానే సరే అని చెప్పేసి రాస్తుంది. నాన్న నాకు మీరు చూసిన సంబంధం చేసుకోవడం ఇష్టం లేక మీ పరువు మర్యాదలు మంట గలిసినా సరే నా సంతోషాన్ని నేను చూసుకొని నేను వెళ్ళిపోతున్నాను నాన్న, నన్ను ఎప్పటికీ మీరు క్షమించొద్దు అని చెప్పి లెటర్లో రాయమనడంతో రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అని అనగానే నువ్వు చేసేవన్నీ నేను చూస్తున్నాను, రేపు మాపు పెళ్ళి పెట్టుకొని నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నీ మనసులో ఆ శౌర్యని పెట్టుకొని నువ్వు ప్రశాంత్ని ఎలాగూ పెళ్లి చేసుకోలేవు. రేపైనా పెళ్లి పీటల మీద కూర్చునే ముందైనా సరే నువ్వు ఎలాగూ ఆ శౌర్యతో వెళ్ళిపోతావు కదా, అదేదో ఇప్పుడే నేను కొంచెం ధైర్యంగా ఉండడానికి ఈ లెటర్ రాపిస్తున్నాను అనగానే రామలక్ష్మి రఘురాం కాళ్ళ మీద పడి నాన్న నన్ను క్షమించండి, మీరు చూసిన సంబంధం నేను చేసుకుంటాను, కానీ ఈ రోజు కాకపోతే రేపైనా సరే మీకు శౌర్య సార్ తప్పు చేయలేదు అని తెలిసినప్పుడు నా కూతుర్ని ఒక దుర్మార్గుడి చేతిలో పెట్టానా అని మీరు బాధపడకూడదు నాన్న, అదే నా ఉద్దేశం అని చెప్పి రామలక్ష్మి అని అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. మరి నిజంగా రామలక్ష్మి చెప్పిన మాటకి రఘురామ్ ఆలోచిస్తున్నాడా? హాస్పిటల్లో ఉన్న కిషోర్ని చారు మొదటి భర్త ఇంటికి తీసుకురావడం అక్కడ అందరూ కూడా షాక్ అయిపోతారు. చారు నా భార్య అని చెప్పడంతో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా చారుకి ముందే పెళ్లి జరిగిందా? అలా అయితే సీనుని మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకుంది? నిజంగా ఏం జరుగుతుంది?